అంటి చెట్లకు జాస్తి డిమాండ్, టమాటా డిమాండ్, పూల చెట్టుకే, బీర్ చెట్టు, సుమారు పంటలకంతా పోతా ఉంది.
పోతా ఉంది.
మామిడి చెట్టుకి పోతుంది, అంతా నిలుచుకొని నెట్టుగా పోయాక జాస్తి పోతా ఉంది కట్టె. టెన్నే తెచ్చి కూలోళ్ళు పెడతాము, దాన్ని సపరేట్ సపరేట్ చేస్తాము.
ఎట్లా?
చిన్నది చిన్నది 5 రూపాయలు ఇంకా పెట్టే 2 రూపాయలు ఇంకా 10, 12, 15, 20 ఇట్లా. ఈ పొడవు వచ్చి 25 రూపాయలు 20 రూపాయలు ఇంకా అమ్ముతాం.
20. ఇది ఎంత ఉంటుంది పొడవు అందాజు?
ఇది అందాజు 7 3 10 అడుగులు ఉంటుంది.
10 అడుగులు ఉంటుంది.
సన్న సైజు.
గాలికి తడిసేది.
తెలిసే ఏమో కాసులు లేనివాళ్ళు ఒక 6-7 రూపాయలు చేసి ఎత్తిపోతారు, డబ్బాలు కట్టేస్తారు. ఈ సైజు ఇదేమిటి ద్రాక్ష పోట్లు ఇచ్చేకి, వాళ్ళకెట్టేకి గ్రీన్ హౌస్ కడతారు, నెట్ హౌస్ చేస్తారు.
ఆ.
ఏడాది ఒకటి ఒకటికి ఏ కట్టి మీద 1 రూపాయి 2 రూపాయలు రైతు.
అర్ధ రూపాయలు
ఇప్పుడు కట్ట కట్ట ఏమైనా గవర్నమెంట్ ఇంకా ఏమైనా దుడ్డు ఉందా?
ఏముంది? ఏమీ లే. గవర్నమెంట్ ఇంకా పావులు కూడా ఆదాయం లేడా.
వచ్చే లాక్కొనేది అలాగే పెరుక్కుని పోయేది,
చేతులు పట్టి వాడే పోయేది.
ఆడే పోయేది. మాకైతే
కాదు, వేరే వేరే స్కీమ్లు ఉంటాయి కదా, స్కీమ్లో.
ఆ స్క్రీన్ మాకు రైతుకి ఏంటి లేదు.
ನೀವು ಕನ್ನಡದವರಾ ತೆಲುಗುನವರಾ?
ಕನ್ನಡವ್ರೆ ಜಾಸ್ತಿ. ನಾವು ಇದು ತೆಲುಗಲ್ಲೇ ಮಾತಾಡೋದು ಮನೆಯಲ್ಲಿ.
ఓకే. నిಮ್ಗೆ ಯಾವ್ದು భాష ತುಂಬ అనుకూలనో, మీ ఇంటి భాష యావుదో అదని చెప్పండి, తెలుగు అని చెప్పండి.
ತೆಲುಗೆ ತೆಲುಗೆ.
మీది ಯಾವ ఊరన్నా మీది?
అజ్కెద్రపల్లి.
ఓకే. మీరు మీకు జమీన్ ఎంత ఉంది? ఏం పంటలు పడతారు మీరు?
మేము ద్రాక్ష పెడతాము, టమాటా పెడతాము, దోస వేస్తాము, పూల చెట్టు వేస్తాము, అంతా ఉంటుంది.
మీ పేరు?
వెంకటేశప్ప.
వెంకటేశప్ప. మీరు ఇక్కడ రోడ్లో వస్తూ ఉంటాం మేము. మీరు కట్టలు ఎక్సా వేసింట్రే. ఈ కట్టలని ಯಾವ పంటలకి జాస్తి డిమాండ్ ఉంది? ఎక్కడి నుంచి తెప్పిస్తారు? ఏమి ఎట్లా వ్యాపారం ఇది?
అంటి చెట్లకు జాస్తి డిమాండు, టమాటాకి డిమాండు, పూల చెట్టుకే, బీర్ చెట్టు, సుమారు పంటలకంతా పోతా ఉంది.
పోతా ఉంది.
మామిడి చెట్టుకి పోతుంది, అంతా నిలుచుకొని నెట్టుగా పోయాక జాస్తి పోతా ఉంది కట్టె.
ಯಾವ పంటకి జాస్తి దీన్ని ఉపయోగిస్తారు?
మేము జాస్తి అంటే టమాటాకి.
టమాటాకి. ఎలా ఈ రోడ్లో జాస్తి ఈ కట్టలు పెట్టుకొని అమ్ముతా ఉంటారు, నేను చూస్తాను కదా, సుమారు ఏంటి ఇంకా పరాడతాను.
ఇది నేను పుట్టినాటిగాను ఇది పావులానిగా కట్టె 25 రూపాయల వరకే అమ్ముతా ఉన్నాను.
ఎన్నేళ్ళు ఇంకా?
నేను సుమారు ఒక 7-8 ఏళ్ళు 10 ఏళ్ళు విడిచిపెట్టా, ఆమెట అంతా నా లైఫే ఇది.
మీరు ఏం పంటలు పడతారా?
మేము ద్రాక్ష, రేష్మాకు, టమాటా.
ఈ కట్టలు ఎట్లా అమ్ముతారు మీరు? ఇవంతా ఉండే కదా ఇప్పుడు వాళ్ళు దీనికి బండికి వేస్తున్నారు. ఇవంతా ಯಾವ లెక్కాచారం పైన అమ్ముతారు మీరు?
మేము 10 ఏజ్ తెస్తాము. 10 ఏజ్ తెచ్చి కూలోళ్ళని పెడతాము. దాన్ని సపరేట్ సపరేట్ చేస్తాము.
ఎట్లా?
చిన్నది చిన్నది 5 రూపాయలు ఇంకా పెట్టే 2 రూపాయలు ఇంకా 10, 12, 15, 20 ఇట్లా వాళ్ళు 10 ఏజ్ తెస్తామా. దీన్ని అలాదిగా వేసి ఉంటాము గ్రేడింగ్ చేసి.
గ్రేడింగ్ చేసి
దాంట్లో 2 రూపాయలు ఇంకా కట్టి ఉంటుంది.
మీరు ఎంజన్కి పనిచ్చారు ఇక్కడ పని
పోనీ ఇక్కడ మాది గ్రేడింగ్ చేసేది, లోడ్ చేసేది కనీసం 10 జనం ఉంటారు.
జనం ఉంటారు. డైలీ పోతా ఉంటుందా వర్షం అంతా?
పోతుంది వారంలో లేదని నేను 4 సార్లు పోతుంది.
4 సార్లు పోతుంది వారానికి
ఈ సీజన్లో జనవరి ఇంకా స్టార్ట్ అయ్యి పోతానే ఉంటుంది, జాస్తి పోతూ ఉంటుంది టమాటా.
పోతా ఉంటుంది. ఆవిడకి తెస్తారు కదా గ్రేడింగ్ అంటారు. ఆ గ్రేడింగ్ ఎట్లా చేస్తారు? ಯಾವ సైజు పైన చేస్తారు? ఎట్లా పొడవు ఎంత ఉండాలా? ఏమి కథ?
పొడవు మామూలు 6 ఇంకా 7, 5 ఉంటుంది. 12 అడిలది ఒక పక్క వేసుకుంటామా, ఓ 10 అడిలది ఒక రేటు, 6 అడిలది ఒక రేటు, 5 అడిలది ఒక రేటు, ఇట్లా గ్రేడింగ్ చేసి మేము అమ్ముతాము. మాకు కూలిపాటు లెక్క సిక్కుతుంది. బండవాళానికి వడ్డీ.
ఇది ఏమంది ఇది కడ్డీ?
నీలగిరి ఈ ప్లీజ్
నీలగిరి ఏ ప్లేస్? ఇప్పుడు చూపిస్తారా మీరు గ్రేడింగ్ది సైజు? వాళ్ళు ఎత్తేస్తున్నారు కదా, దాని ఊరికే చూపించండి. ఇది ಯಾವ సైజుది, ఏం పొడవు అంట మాకు అందాజు తెలుస్తుంది. దీనికి వాళ్ళ బండ్లేకేస్తున్నది.
చూడు, ఇంత పొడవు ఉంటుందా? ఈ పొడవు వచ్చి 25 రూపాయలు 20 రూపాయలు ఇంకా అమ్ముతాం.
20. ఇది ఎంత ఉంది పొడవు? ఇది అందాజు
ఇది అందాజు ఒక 7 ఒక 3 10 అడిలు ఉంటుంది చూడు.
10 ఉంటుంది. దీన్ని ಯಾವ దానికి పంటకి వేసేది ఈ పొడవు?
ఇది అంటి చెట్లకి వేయచ్చు, బీన్స్కి వేయచ్చు. దుడ్డు ఉండేవాళ్ళు టమాటాకి వేస్తారు.
ఒక ఎకరాకి ఎన్ని కట్టలు వేస్తారు టమాటాకి అయితే?
ఏమి డబ్బాలు ఒక ఎకరాకి ఇవి సుమారు 2000 కావాలా.
2000. ఇంత పొడవు ఉండవా?
ఇంత పొడవు ఉండేది చూడు. ఇట్లావి అయితే 4, 3,500 కావాలా ఇట్లావి సన్న సైజు.
గాలికి తడిసేది అవి.
తెలిసిన ఏమో కాసులు లేని వాళ్ళు ఒక 6-7 రూపాయలు చేసి ఎత్తిపోతారు, డబ్బాలు కెడ్డేస్తారు.
అంటికి ఎంత వేయాలి? అంటికే అంచటికి ఎంత వేయాలి కడ్లు ఇట్లావే?
అండ్ చెట్టుకి 9 అడిలు 10 అడిలు పైన ఉండాల.
అది ఎంత ఎన్ని వేయాలి ఒక ఎకరాకి?
అవి మాకు అంత అనుభవం తక్కువ, రైతులకు తెలిసి ఉంటుంది.
దోస పంటకైతే
దోస పంటకైనాను టమాటాకి ఎట్లేస్తామో అట్లా.
అట్లా వేయాలా? వేరే సైజు ఉంది అదే, ఆ సైజు చెప్పండి. ఇదే
అది రాంచా 30-35 రూపాయలు పడుతుంది ఈ సైజు.
పడుతుంది.
ఇదేమిటికి ద్రాక్ష పోట్లు ఇచ్చేకి, వలకెట్టేకి, గ్రీన్ హౌస్లా కడతారు, నెట్ హౌస్కి వేస్తారు.
గ్రీన్ హౌస్కి కట్టాకే ఒక కాలు ఎకరాకి ఎన్ని కట్టలు కావాలి ఇట్లావే?
ఒక ఎకరాకి
కాలెకరా చిన్నగా కట్టాలంటే
చిన్నగా ఒక కాలు ఎకరా కట్టాలన్నా ఒక 300-400 కట్టి కావాల్సి
జాస్తి పోతుందా గ్రీన్ హౌస్కి?
పోతుంది.
వేరే ఇంకేం కేసు సార్ ఇవి కట్టలు పంట కట్టే కాకుండా సప్రాలు కట్టకి అట్లా ఓకే.
అవి మేరువులకు మా ఇండ్లు కట్టేకి, మేరువులకి అదే ఇండ్లు గోడలు కట్టేకి మేస్త్రీలు నిలుచుకొని అవికి పోతుంది.
తారసి తెగ ఉల్లిగడ్డ మోల్కి
మోల్డ్ వేసేకి మోల్డ్కి అది పోతుంది. అదంతా రేట్లు జాస్తి, 150
బాగుండాలి కట్టలు
దప్పు ఉండాలి, ఇట్లా వేయాలి.
ఇట్లా ఆమెకి దీనికి ఏమే ఉల్లిగడ్డ సపరమేకే.
లే ఉల్లిగడ్డలు సపరాలకి పోతుంది. ఆ సీజన్లో ఉల్లిగడ్డలు మాత్రం పండినవాడు.
మీ మొబైల్ నెంబర్ చెప్పనా?
90087
చెప్పండి, అట్లా చెప్పండి.
94682
ఓకే, మీ ఫుల్ నేమ్ వెంకటేశ్వరప్ప అంతే.
అంతే. అజ్జికెదురపల్లి వెంకటేష్.
మిమ్మల్ని ఎవడు వాళ్ళు సంపర్కం చేస్తే మీరు మీకు వ్యాపారం కుదిరిస్తారు? ఇప్పుడు ఎవరైనా ఫోన్ చేస్తారనుకో తిరుమల, ఆ టైంలో చేస్తే మీకు అనుకూలము?
యా టైంలో చేస్తే అంటే కాదు, ఎవడైనా చేయండి, పోయి మేము కట్టి చూస్తాము, వ్యాపారం చేసుకొని తూకం వేసుకొని వస్తాము.
వాళ్ళు కట్టలు అమ్మే వాళ్ళకి మీరు వ్యాపారం చేస్తారు, ఇచ్చేవాళ్ళు.
కట్లు మాకు ఇస్తారు వాళ్ళును, టోపులు కొట్టి వాళ్ళు ఇస్తారు. ఏ బిర్జిల్లా టోపులు కొట్టిస్తారు, మేము టోపులు కొని తీసుకుంటాము.
అమ్మే వాళ్ళకి ఎట్లా కాంటాక్ట్ చేస్తారా చేయాలా మిమ్మల్ని?
వాళ్ళ
తీసుకొని ఇప్పుడు కట్టలుగా మాకు కావాలా, వాళ్ళు ఎట్లా సంపర్కం?
ఎవరో ఒకరు తాడిపత్రి రోడ్ ఎత్తుకుపోయి ఉంటాడు, ఇట్లా రోడ్ ఇంటికి వచ్చే వాడు మా అడ్రస్సు ఊరు ఇచ్చి పంపిస్తాడు.
ఇప్పుడు కొత్త వాళ్ళకి ఇప్పుడు మా యూట్యూబ్లో చూసి కొనేవాళ్ళకి చెప్పండి ఒక మాట చెప్పండి, వాళ్ళు చెప్పండి వాళ్ళు చూస్తున్నారు అనుకో, వాళ్ళు చెప్పండి ఒక మాట, మిమ్మల్ని సంపర్కం చేస్తే కట్టలు సిక్తాయని చెప్పండి.
కట్లే మా ఈ నంబర్ తీసుకొని మమ్మల్ని చూసి తీసుకుంటే మాకు కట్లు సిక్కుతున్నవి తీసుకుంటాము, ఇస్తాము.
వాళ్ళకి లోడు పంపించాలంటే వాళ్ళే పంపాలా, మీరే పంపిస్తారు లోడు?
వాళ్ళు వచ్చి సెలక్షన్ చేసి రేట్ తెంచుకొని లోడ్ చేసుకుంటారు, మేమే పంపిస్తాం.
పంపిస్తారు.
దుడ్డు వేస్తే
ఎంత మినిమం ఒక ఎకరా కావాలంటే కట్టలు ఎంత కావాలి పడుతుంది దుడ్లు?
బండివారం దుడ్డా
టమాటాకైతే
టమాటాకి ఒక 25,000 రూపాయలు అవుతుంది, ఎకరాకి 30,000 అవుతుంది.
ఒక ఎకరాకి లోడు 30,000 అవుతుంది. అక్కడ ఇంకా అదే మీరు పంపించే లోడ్ పంపిస్తారు కదా, రోడ్ రేట్ అంతా ఇచ్చిపెట్టి ఆ ఖర్చు అంతా ఇచ్చిపెట్టి వాళ్ళకి ఎంత పడుతుంది మీకు వ్యాపారస్తులు?
మాకి వ్యాపారస్తులకి మాకు ఎంత పడుతుందంటే మాకు ఒక దాంట్లో రైతుల మీద డిపెండ్. ఒక రూపాయి జాస్తి అంటే ఒక 4,000 5,000 చిక్కుతుంది, ఒక రూపాయి తక్కువ అంటే ఒక 2,000 అన్నా గ్యారంటీ ఉంటుంది.
ఇప్పుడు నాకు ఒక ఎకరా కట్ట కావాలా, 25,000 రూపాయలు ఇస్తే మీకే పంపిస్తారు అంతే. ట్రాన్స్పోర్టేషన్ మీదేనా?
లేదు లేదు మీది ఉంటుంది.
ఎంత పడుతుంది?
ట్రాన్స్ఫార్మర్ దూరం కొద్ది దిబ్బూరు అయితే ఒక 1000 రూపాయలు, అక్కడ మిట్టే మేరీ సార్లు అంటే 2,000 రూపాయలు అట్లా.
దూరం కొద్ది. బెంగళూరు తోట అయితే
బెంగళూరు తోట నేను క్యాంట్రు 10,000 రూపాయలు ఉంటుంది.
దూరం అవుతుంది.
దూరం దూరం. మాకు దావాస్పేట ఇంకా 8,000 రూపాయలు వస్తుంది.
అక్కడ ఇంకా
8,000 రూపాయలు క్యాంటర్కి ఇవ్వాలి.
క్యాంటర్కి వెళ్ళాలి మీరు అక్కడ పంపించాలంటే
ఒక 6 టన్నులు 7 టన్నులు వేసుకొచ్చేకి
వేసుకోవచ్చాకి.
ఇది బెళంగ్లా అక్కడ మా అక్కడంతా మాలూరు అక్కడంతా పోతాం.
సరేనా, మీకు మంచిది కానీ సరే సిగ్దామా. మీ పేరు?
నారాయణ స్వామి.
మీ పేరేనా?
గంగాధర.
మీరు అదే ఎవరేనా?
అది తిరిగేది. మేము కొనేది ఎట్లా, రైతు ఎత్తుకొని పోయి వేసేది ఎట్లా?
ఏం రేటు ఉందా? కట్ట ఏం రేటు ఉందా?
కట్టి ఏం రేటనా?
20 రూపాయలు, 18.
20 రూపాయలు రేటు.
కాదు
సన్నకట్టి
ఆ రేటు మేము కొనేది
కాదు, ఆ రేట్ చెప్తే మేము యా లెక్కలా కొనాలా?
వచ్చి 5. ఏం చేస్తావప్పా?
మేము ఎట్లా రైతు ఇదేది ఎట్లా అనా?
నేను తేవాలి కదయ్యా, నేను తేవాలి కేజీ లెక్కలా, మీకు పీస్ లెక్కలు వేయాలి. 5 రూపాయలది ఉంది.
మీది ఎంత ఉంది జమీను?
అన్నా మాది 2 ఎకరాలు.
ఎక్కడుండేది?
ఇట్లా కొర్లపత్ని కాబక్క తుర్కాచరణలేని.
ఈ పక్క కట్ట తీసుకోవచ్చు అంటే కావాలంటే ఎక్కడ ఎట్లా వస్తారా మీరు ఇతకి?
ఇట్లా మేము దిబ్బూరుపల్లికి ఇట్లా వస్తుంది.
ఎట్లా తెలుసు?
తెలుసా మీకు?
ఈ అజికేద్రపల్లితో కట్టిన మేము 3 ఏళ్ళ ఇంకా కొంటాన్నాం ఇతవా. అజికేద్రపల్లితవా 3 ఏళ్ళకి ఈడే
అవునా?
3 ఏళ్ళకి వస్తా ఉన్నాము,
కొంటాను, ఈడే ఎత్తుకుపోతా ఉండేది.
తగ్గిపోతా ఉన్నాము.
ఎట్లుంది, పర్వాలేదా వీళ్ళది కట్టే?
పర్వాలే, రేట్లు జాస్తి అన్నా, రేట్లు జాస్తి.
రేట్లు జాస్తి అయిపోయినాయి. ఆవిడికి వీటికి చాలా
ఇప్పుడు ఏడాది ఒకటికి ఇవిటికి కట్టి మీద ఇప్పుడు
అర్ధ రూపాయి రూపాయి ఎక్కేసింది.
10 రూపాయలు జాస్తి అయిపోతా ఉన్నాయి.
రూపాయి 2 రూపాయలు రైజ్ అయింది.
ఇప్పుడు కట్టే కట్టేకి ఏమైనా గవర్నమెంట్ ఇంకా ఏమైనా దుడ్లు ఉందా?
ఏముందా? ఏమీ లే, గవర్నమెంట్ నీకు పావులో కూడా ఆదాయం లేడా.
ఏమి గట్లే
మాకేం ఆదాయం
ఎత్తుపోయి పూడ్చేది, వస్తే నాక్కునేది,
అంతా యాలకుల పైన రైతే లాసు.
అంతే, లేకుంటే అట్లే పోయేది.
లేకుంటే పెరుక్కుండిపోయేది, పారదెంగేది, ఆడైపోయేది.
చేతులు పట్టిపోయి వాడే పోయేదా.
మాకైతే అంతే అయిపోయింది.
కాదు, ఇప్పుడు వేరే వేరే స్కీమ్లు ఉన్నాయి కదా, స్కీమ్లో
యా స్క్రీమ్లోనా మాకు రైతుకి ఏడిది లేదు.
ఆ క్రీమ్లైనా మాకు
లేదు
కాదు ఉంది కదా, కృషి భాగ్య అంతా ఉంది కదా.
ఏది అనుకూలం లేదు.
ఉందనా?
ఏంటింది పనికిరానివి.
లేదు, ఏది రైతుకి ఏంది లేదు, సబ్సిడీ లేదు.
మేమేం చేయంలా, సబ్సిడీ
రైతుకి ಯಾವ దీంట్లోనే సబ్సిడీ లేదు.
మీరు మీ కృషి ఇలాఖలు అడగాల మీరు.
కృషి ఇలాకా అడిగితే
అడిగితే ఏమి వచ్చిందిలే పోండా పో ఈ తక్షణానికి.
ఇంకా ఏమో వచ్చింది అంటాను.
మీకేమీ వచ్చిందిలే తప్ప వస్తే కన్నా చెప్తాము.
వస్తే చెప్తాం.
ఎవడు వస్తుందో ఎవడు లేదో మేము టమాటా కట్టి కూడా
ఎవడు
మేము
లగ్గెట్టా.
చూడల్లా
ఆడే చేసుకో ఉంటాము. ఎవడు వచ్చేది ఎవడో పోయేది ఎవడో.
మీరు ఎన్నేళ్ళకి పండుతారు టమాటా?
పోయేది ఎవడ అన్నా? నేను 25 ఏళ్ళకి కొంటాను.
పర్లేదా మీకే?
పర్వాలే,
ఏదో మాకే ఆ పుట్టుకే ఒక ఏడాది
ఒక ఏడాది వస్తుంది, ఒక ఏడాది పోతుంది.
ఏడాది పోతుంది.
వస్తుంది, ఒక ఏడాది పోతుంది.
25 ఏళ్ళకి కొంటాను అన్న.
వేరే ఏం పంటలు పడతారు మీరు?
వేరే ఎర్రగడ్డలు, ఉర్లగడ్డ, బీన్సు, కోసు ఇవన్నీ పండుతాం
ఎర్రగడ్డ వేసిస్తాము, బీట్రూట్,
ఎంత ఉంది మీకు జమీను?
అన్న. నాకు 5 ఎకరాలు.
5 ఎకరాలు. మీది ಯಾವ డిస్టిక్ వస్తుంది? డిస్ట్రిక్ట్?
చిక్కబళ్ళాపురం డిస్టిక్, చిత్లగడ్డ తాలూకు, ఈ తిమ్సంద్ర పంచాయతీ,
తాలూకు
అవునా? ఓకే. తాలూకా అదేంట్రా మీరు?
చిత్లగడ్డ.
చిలగడ్డ.
చిలగట్ట. చిలగట్ట తాలూకు వీళ్ళు కృషి ఇలాఖని కండక్ట్ చేయండి మీరు.
అన్నీ కనెక్ట్ చేసినాము.
అయ్యో పోయి వచ్చినాము,
చేయండి.
అంతా పై
5-6 ఏళ్ళకి అన్ని తిరుగులాడేసినాము.
మీకేం సిక్కండి లేదు?
ఏది 5 ఏళ్ళకి ఒక రూపాయి కూడా సిక్కిన్లా.
రూపాయి మాకే నన్నుకి మాది
డాక్యుమెంట్స్ ఎత్తుకొని వచ్చి అప్ప అయితే అన్నట్టు ఇస్తాము అంటే డాక్యుమెంట్లు సుమారు అంటే 100 సెట్లు ఎత్తుకొని పోయి ఇచ్చే వచ్చినాం.
తెచ్చినాం.
ఏడుదిలే
అవి జెరాక్స్ చేసే కాసులు పెట్రోల్లో.
చేస్తాము, ఇస్తాము, అంతే.
అంతే, ఏడిది వచ్చేదిలే పోయేదిలే.
మళ్ళీ వచ్చేదిలే పోయేది.
చూస్తాం మీ వీడియోని ఇంకా వాళ్ళకి విషయం ముట్ని.